దేవుని నామానికే మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయం 4వ వచనం చదువుకుందామా? ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువును నీవు దయచేసి ఉన్నావు. దీర్ఘాయువు, ఆయుష్. ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కాలం బ్రతకాలనే ఆశ ఉంది కదా. దీర్ఘాయువు కలిగి ఉండాలని ఆశపడతాము కదా. నా ప్రియ సహోదరుడు, సహోదరి, దేవుని బిడ్డ, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళికలను తెలుసుకొని విధేయత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు దీర్ఘాయువును అనుగ్రహించువాడిగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో మనము చూసినట్టయితే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 33వ వచనంలో ఒక మాట ఉంది. మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకో దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించి మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ఆజ్ఞలను కట్టడలను అనుసరించి మనము నడుచుకొనినప్పుడు దేవుడు మనకు ఏదైతే చెప్పి దీన్ని చేయమన్నాడో దానిని చేస్తే దేవుడు మనకు దీర్ఘాయుష్నిచ్చేవాడిగా ఉంటున్నాడు. దీర్ఘాయు అనేది ఒక వరం, ఒక గిఫ్ట్. ఎవరిచ్చేది? మనుషులు ఇచ్చేదా? కాదు కదా, దేవుడిచ్చేది. బైబిల్ గ్రంథంలో దీర్ఘాయువు కలిగిన వారు ఎంతో మంది ఉన్నారు కదా. ఆ దీర్ఘాయువు ప్రతి ఒక్కరికి కావాలంటే కుదరదు. ఇక్కడ దావీదు భక్తుడు దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉంటున్నాడు. ఆయుస్సు నిమ్మని వరం అడిగితే దేవుడు అనుగ్రహించి ఉన్నాడని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, 21వ కీర్తన దావీదు రచించినది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు.
ఎన్నో శ్రమలు, శోధనలు, యుద్ధాలు, వాటన్నిటిలో కూడా దేవుడు అతన్ని కాచి కాపాడి సజీవుడిగా ఉంచాడు కాబట్టే, ఏ అపాయం ఏ కీడు రాకుండా ఆయుష్నిచ్చి అతన్ని రక్షించాడు కాబట్టే దావీదు భక్తుడు ఈ కీర్తనను రాస్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులైన మనము ఈ రోజుల్లో దావీదు భక్తుడు ఏ రీతిగా అయితే దీర్ఘాయువును దయచేసిన దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, అదే రీతిగా ఈరోజు మనమందరము కూడా ఈరోజు మనం సజీవులుగా ఉన్నామంటే, ఈరోజు మనము మనకు ఊపిరి ఆడుతూ ఉందంటే, ఈరోజు మనము భూమి మీద బ్రతికి మన కుటుంబంతో సంతోషిస్తున్నాము అంటే అది కేవలము దేవుని యొక్క దయ, దేవుడు దయచేసిన ఒక గిఫ్ట్ అని మనము గుర్తెరగాలి. ప్రతి విషయములో కూడా మనము జీవము కలిగిన దేవుని వైపు చూస్తూ ఆయన యొక్క కాపుదల, ఆయన యొక్క మార్గదర్శనంలో మనము నడవడానికి దేవుడు సహాయం చేయలాగున మనం అనునిత్యము ఆయన వేడుకోవాలి. ఈ ఉదయకాలమున ఎంతో మంది మనకు తెలిసిన వారు, మనకు తెలియని వారు ఈ భూమిని వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు. వారి యాత్రను ముగించుకొని వెళ్ళిపోతూ ఉంటున్నారు. దేవుడు మనందరికీ కూడా ఆయన వాగ్దానము చేసి మనందరినీ కూడా ఆయన తన నిత్యత్వములో మనలను నడిపించే దేవునిగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని బిడ్డ, భూమి మీద మనం ఎంతకాలం బ్రతకగలం? మన బలం ఎక్కువగా ఉంటే 70 సంవత్సరములు లేక 80 సంవత్సరములు అయినా అది ఆయాసముతోను దుఃఖముతో కూడిన దినములే కదా. కానీ ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ఉంచి దేవుని ఆజ్ఞలకు, దేవుని వాక్యానికి, దేవుని కట్టడలకు లోబడి నువ్వు బ్రతుకుతావో దేవుడు దీర్ఘాయువును నీకు దయచేస్తాడు. అందుకే ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ, నీ తల్లిని తండ్రిని సన్మానించినట్టయితే నీకు దీర్ఘాయుష్మంతుడవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఎంతమంది మీ తల్లిని మీ తండ్రిని మీరు సన్మానించగలుగుతూ ఉంటున్నారు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం చేస్తే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చే దేవుడు. ఆయన కమాండ్మెంట్, ఆయన ఆజ్ఞ, నీవు తల్లిని తండ్రిని సన్మానిస్తే భూమి మీద నువ్వు ఎక్కువ రోజులు బ్రతుకుతావు. ఈ రోజుల్లో యవనస్తులు తల్లిదండ్రులను ఇష్టానుసారంగా మాట్లాడుతూ, అవమానముగా నొప్పికరమైన మాటలు మాట్లాడుతూ బాధిస్తూ ఉంటున్నారు. అట్టి వారికి ఆయుష్ కొదువ. ఏదైతే దేవుని వాక్యం సెలవిస్తుందో ఆ రీతిగా నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా ఉంటావు.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ఆయన అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన జీవము, ఆయన జీవింప చేయువాడు. నువ్వు ఎంత ఆయన దగ్గరికి సమీపముగా ఉండి ఆయన హత్తుకుంటావో ఆయన నీకు జీవమును కలుగజేసే దేవుడై ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు కదా, జీవమును అనుగ్రహించే దేవుడు కదా. ఆయన యందు నమ్మిక ఇచ్చితే ఆయన మనకు ఆయుష్నిస్తాడు. హల్లెలూయా. యోహాను సువార్త 11వ అధ్యాయము 25, 26 వచనాల్లో కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, పునరుత్థానము జీవం నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు. ఆయుష్నిచ్చి దేవుడు బ్రతికించేవాడిగా ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు కదా, మనల్ని ఎంతగానో ప్రేమించే దేవుడు కదా, మనకు సహాయం చేయాలని కోరుకుంటున్నాడు కదా. మరి అదే రీతిగా కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 16వ వచనంలో దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను. దీర్ఘాయుష్మంతనమునిచ్చి దేవుడు తృప్తిపరుస్తాడంట. ఈరోజు ఎంతో మంది ఈ యొక్క ధన్యత లేక బ్రతుకుతూ ఉన్నారు కదా. మనకైతే దేవుడు దీర్ఘాయుష్నివ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు నీకు ఆయుష్నివ్వగా నీవు ఆయన ఇచ్చిన ఆయుష్ని తీసుకొని పొందుకొని నీవు దేవునికి సాక్షి బిడ్డగా నువ్వు నిలబడాలి కదా. మరి ఈ రోజుల్లో ఆయుష్ కలిగిన మనం ఏం చేస్తూ ఉంటున్నాం? కీర్తనల గ్రంథము 16వ అధ్యాయం 11వ వచనములో కూడా జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. హల్లెలూయా. నీ యొక్క మార్గములో జీవ మార్గము నాకు తెలియజేయి. నేను జీవము కలిగి బతకాలి, నిర్జీవముగా నేను ఉండకూడదు, జీవ మార్గములో నేను ఉండాలి. ఆ జీవ మార్గము ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయనను వెంబడించినప్పుడు మాత్రమే నిత్య జీవము మనకుంటుంది. ఈ భూమి మీద ఒకవేళ నువ్వు మరణించినా పరలోకములో నిత్య జీవమును కలిగి నిత్యము ఆయనతో పాటు జీవించే బిడ్డగా నువ్వు ఉంటావు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సదాకాలము నిలిచి దీర్ఘాయువును నీవు దయచేసి ఉన్నావు. ఎంతో మందికి అవకాశం లేదు, పుట్టిన వెంటనే చనిపోయేవారున్నారు, చిన్నపిల్లలప్పుడు చనిపోయేవారున్నారు, యవ్వన ప్రాయమందు చనిపోయేవారున్నారు. మరి మరణము ప్రతి ఒక్కరికి ఉంది. కానీ దేవుడు తన దయను బట్టి, తన కృపను బట్టి మనకు దీర్ఘాయువునిచ్చి ఈ రోజు వరకు మనల్ని నిలిపి ఉన్నాడంటే అది దేవుని కృప. కాబట్టి మార్గము సత్యము జీవమై జీవ మార్గంలో నడిపించు మనల్ని సదా తోడుగా ఉండి రక్షించి బలపరిచి ఆదరించే ఆ జీవము కలిగిన యేసయ్యను మనము ఆధారము చేసుకుని బ్రతకాలి. వాక్యానికి లోబడే వారిగా, వాక్యానికి విధేయత చూపించే వారిగా దేవుని యొక్క దయ అని మనం తెలుసుకొని ఈ భూమి మీద మనం బ్రతుకుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క దయ మాత్రమే. ఆ దయను మనం గుర్తెరిగి ఆయన సన్నిధిలో దావీదు భక్తుడు కీర్తనల గ్రంథం 21వ అధ్యాయంలో ఏ రీతిగా అయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడో మనము కూడా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి ఆయన నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. మనను ఆశీర్వాదమునకు వారసులుగా కారకులుగా చేసిన దేవునిని మనము ఆయనను ఘనపరచాలి. మనము యెహోవా యందు మాత్రమే నమ్మిక ఉంచి సర్వోన్నతుడైన దేవుని యొక్క కృప మన మీద ఉందని, ఆయన హస్తము మన మీద ఉండి మన శత్రువులందరి దగ్గర నుంచి దేవుడు మనల్ని తప్పించాడని, మనకు రక్షణనిచ్చాడని, మనకు జీవమునిచ్చాడని, మనకు బలమునిచ్చాడని, మనకు ఆయన కృపను చూపుతున్నాడని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి. కాబట్టి నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టుగా ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయం 33వ వచనంలో చెప్పినట్టుగా నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడిగా దీర్ఘాయుష్మంతురాలిగా నువ్వు ఉండాలంటే నీవు దేవుని మాటకు విధేయత చూపాలి, ఆజ్ఞను అనుసరించాలి, వాక్యానుసారంగా జీవించాలి. బైబిల్ గ్రంథంలో అత్యధిక సంవత్సరాలు బతికిన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? బైబిల్ గ్రంథంలో అత్యధికమైన సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి పేరు, ఎన్ని సంవత్సరాలు బతికాడో మీరు నాకు తెలియపరచండి. నేను మీకు చెప్పను, కానీ ఇది మీకు ఒక పరీక్ష. అందరికంటే ఎక్కువ సంవత్సరాలు బతికిన వ్యక్తి పేరు, ఎన్ని సంవత్సరాలు బతికాడో నాకు వాట్సాప్ చేయండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంత ఆయుష్ను ఇవ్వగలిగిన దేవుడు కదా, గొప్ప దీర్ఘాయువు చేత తృప్తిపరిచి మనలను బలపరిచే దేవుడు. కాబట్టి నీకు ఈ ఉదయకాలమున ఈ నూతన మాసములో ఈ యొక్క నవంబర్ నెలలో 1వ తారీఖున దేవుడు నీకు ఆయుష్నిచ్చి నిన్ను బలపరిచి నిన్ను దీవించబోతూ ఉంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పాదములకు స్తోత్రాలు నాయన. సదాకాలము నిలిచి దీర్ఘాయువును నీవు దయచేసే దేవుడు అయితున్నందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం నైనా. మాకు ఆయుష్ కావాలి నాయనా, ఈ భూమి మీద అశాశ్వతమైన లోకములో జీవిస్తుండగా నైనా, ఇదిగో తండ్రి, ఎప్పుడు ఏమవుతుందో మాకు తెలియదు. ఇదిగో తండ్రి నాయనా, మీరు మాకు ఆయుష్ను దయచేసి నైనా దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరచండి నాయనా. నైనా మీ వాక్యానుసారంగా విధేయులు కలిగి వాక్యానికి లోబడి మేము జీవించి దీర్ఘాయువును పొందుకొని నైనా మార్గము సత్యము జీవమైన దేవుడవు, నిత్య జీవనం పోవు మార్గమును మాకు చూపువాడవు నీవే కాబట్టి సదా నిలుచు ఆ దీర్ఘాయువును మేము పొందుకొని నీ నిత్య జీవములోనికి మేము ప్రవేశించినట్టుగా జీవ మార్గమును మేము వెతుకున్నట్టుగా మాకు సహాయము చేసి ఆత్మైన దేవుడా మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.